సో మచ్ బ్యూటిఫుల్ రెస్పాన్స్ అండి అండ్ దట్ ఈస్ దర్శి ప్లేడ్ కౌశిక్ క్యారెక్టర్ ఇన్ ద ఫిల్మ్ అండ్ దట్ ఈస్ రీతు ప్లేడ్ చిత్ర క్యారెక్టర్ ఇన్ ద ఫిల్మ్ దిస్ ఈస్ రాజ్ కందుకూరి గారు ప్రొడ్యూసర్ ఆఫ్ ద ఫిల్మ్ యశ్ రంగినేని గారు నదర్ ప్రొడ్యూసర్ ఆఫ్ ద ఫిల్మ్ అండ్ దట్ ఈస్ అబయ్ హీ ప్లేస్ విష్ణు ఇన్ ద ఫిల్మ్ దిస్ ఇస్ అభిరామ్ దగ్గుబాటి సురేష్ గారి సన్ హీస్ డిస్ట్రిబ్యూటింగ్ ద ఫిల్మ్ స ఐ హోప్ యుర్ ఎంజాయింగ్ ద ఫిల్మ్ రియలీ నైస్ రెస్పాన్స్ వచ్చిందండి ఐమ్ రియలీ హ్యాపీ అండ్ జెన్యున్లీ అప్రిషియేట్ ద కైండ్ ఆఫ్ ఫీడ్బ్యాక్ దట్ యుర్ గివింగ్ అస్ అండ్ ఐ లైక్ కౌశిక్ టు సే ఫ్యూ వర్డ్స్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఏ సప్లీలు ఉన్నాయి ఇంకా మీకు ఏది ఎంవన్ ఏనా అయితే బాగానే ఉన్నాయి ఆస్తులు అయితే మీకు కూడా థ్యాంక్ యూ సో మచ్ అండి ఇట్స్ ఇంత మంచి రెస్పాన్స్ థింక్ ఈ మధ్యకాలంలో ఏ సినిమాకి చూడలేదు అనుకుంటా చెప్పండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ నచ్చిందా ఇప్పుడు దాకా మూవీ యా అబ్బాయికి ఇస్తా అవి అదే విష్ణు ఏ హాయ్ బాగుందా మూవీ బాగుందా అది మరి ఏం చేస్తాం బా సడన్గా పేరెంట్స్ వస్తే ఏం మాట్లాడతాం ఇంగ్లీష్లో మాట్తా వాళ్ళకి అర్థం కాదని ఏదో మాట్లాడతాం వాళ్ళు కూడా ఏదో మాట్లాడే క్లాస్ గురించి మాడతారేమో అనుకుని వెళ్ళిపోతారు అనుకున్నాం కానీ తీసుకొని కార్లో ఏం చేస్తాం యా క్రెడిట్స్ టు ద డైరెక్టర్ అండ్ కెమెరామెన్ కెమెరామెన్ గారు రాలేదు వాళ్ళకి థ్యాంక్స్ చెప్పుకోవాలి మూవీ బాగుంది కదా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి థ్యాంక్ యూ సో మచ్ ఓకే చిత్ర సేఫ్ ప్లీజ్ హాయ్ సేవ్లీయ్ మూవీ నచ్చుతుందా ఎంజాయింగ్ ఫిల్మ్ నాట్ ఫిల్మ్ Okay, so um, actually, we went to a lot of theaters today, and the kind of response we've been seeing is just amazing. Thank you so much for making Peli Chuplu a big hit, and uh, enjoy the rest of the show. Thank you so much. Thank you, thank you so much. Yeah, uh, my mom is also here, indeed, my mother. Uh, so I'd like to call her. Please tell her how the film is. <laughs> okay, uh, sorry for interrupting the film. Please carry on. Uh, hope you you. have a nice experience. Thank మీ అందరికి ఫేస్బుక్ అకౌంట్ ఉండే ఉంటుంది వీలైతే అందరూ బాగుంటే బాగుందని చెప్పండి విల్ బి హ్యాపీ మీ సపోర్ట్ కావాలి మా అందరికి థ్యాంక్ యూ సో మచ్